అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సంక్రాంతి తర్వాత ఈ 5 రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆ 5 రాశులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు సంక్రాంతి తర్వాత ఈ 5 రాశుల వారికి పట్టిన అదృష్టం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతి తర్వాత శుక్రుడు తన నక్షత్రాన్ని మార్చుకోనున్నాడు. ఈ శుక్ర నక్షత్రం మార్పు ఈ 5 రాశుల వారి యొక్క జీవితాల్లోకి ఆ అదృష్టాన్ని మోసుకురానుంది. అదేవిధంగా ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రగ్రహాన్ని ఆనందం, కీర్తి, ప్రేమకు ప్రతీకగా భావిస్తారు. అదేవిధంగా ఈ శుక్రగ్రహం అనుకూలంగా ఉన్న వారికి డబ్బుకి, ఆనందానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. అలాంటి ఈ శుక్రగ్రహం జనవరి 31న తన నక్షత్రాన్ని మార్చుకోనుంది. కాబట్టి చాలా ప్రాముఖ్యత ఉన్న ధనిష్ట నక్షత్రంలోకి ఈ గ్రహం అనేది అడుగు పెట్టబోతుంది. దాని వలన ఈ శుక్రగ్రహం వేరే గ్రహంలోకి మార్పు చెందడం కారణంగా ఈ 5 రాశుల వారి జీవితం అనేది చాలా అద్భుతంగా మారనుంది. మరి ఆ 5 రాశులేంటో చూద్దాం. ఆ రాశులలో మీ రాశి ఉందేమో కూడా చూసుకోండి. ఫస్ట్ది మేషరాశి. ఈ మేషరాశి వారికి శుభగ్రహమైన శుక్రుడి ఈ సంచారం వల్ల మేషరాశి వారికి గొప్ప ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఈ సమయంలో ఈ మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ కాలంలో ఈ మేషరాశి వారికి పోగొట్టుకున్న డబ్బును తిరిగి పొందగలుగుతారు. అదేవిధంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మార్పులు అనేవి, అదేవిధంగా అనేక ప్రయోజనాలు అనేవి పొందుతారు. దీనితో పాటు ఈ మేషరాశి వారికి వారి యొక్క కొత్త ప్రాజెక్టులతో పనిలో చాలా గౌరవం అనేది లభిస్తుంది. మరి ఈ శుక్రుడి శుభ ప్రభావం వలన ఈ మేషరాశి వారికి మీకు మీ ఉన్నత అధికారుల నుంచి పూర్తి సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది.
అదేవిధంగా ఈ 5 రాశుల్లో రెండవ రాశి ఏది అని చూసినట్టయితే వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి శుభగ్రహమైన శుక్రుడు ఈ వృషభ రాశికి అధిపతి కాబట్టి శుక్రుడి నక్షత్ర మార్పు ప్రత్యక్ష ప్రభావం ఈ వృషభ రాశి వారిపై అనేక ప్రయోజనాలు కనిపిస్తుంది. దీనితో పాటు ఈ కాలంలో శుక్రుడు వృషభ రాశి వారి వ్యక్తిత్వం, అదేవిధంగా ఆనందం, శ్రేయస్సుపై కూడా ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు కొత్త వాహనం లేదా సంపదను కొనుగోలు చేసే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ప్రేమ జీవితం ఆనందంగా మారిపోతుంది. అవివాహితులకు పెళ్లి జరిగే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి మూడవ రాశి చూసినట్టయితే సింహరాశి. ఈ సింహరాశిలో జన్మించిన వారికి శుక్రుడి యొక్క సంచారం వలన వీరి వ్యాపారాన్ని కానీ విస్తరించడానికి అనేక ప్రయోజనాలు అనేవి కలగబోతున్నాయి. ఈ కాలం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సంచారం కారణంగా ఈ సింహరాశిలో జన్మించిన వారి యొక్క సామాజిక సంబంధాలు, అదేవిధంగా వారి యొక్క ఆర్థిక వృద్ధి అనేది చాలా బాగా పెరుగుతాయి. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకోగలుగుతారు. వ్యాపారాల్లో మంచి లాభాలు అనేవి పొందుకోగలుగుతారు. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లు, అదేవిధంగా జీతం పెరగడం వంటి శుభవార్తలు వినే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ సింహరాశి వారికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ కన్యరాశి వారికి శుక్రుడు నక్షత్ర మార్పు కన్యరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కన్యరాశి వారికి కుటుంబంలో వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబ పరిస్థితులు కూడా చాలా సంతోషంగా మారుతుంది. కోర్టు సంబంధిత విషయాలు ఏమైనా ఉంటే శుభవార్తలు వింటారు. మరి మీకు అనుకూలంగా ఉన్న తీర్పులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈ కన్యరాశి వారికి ఈ శుక్ర నక్షత్ర ప్రభావం వలన ఈ సమయంలో వీరికి కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఈ కుంభరాశి వారికి ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనిష్ట నక్షత్రంలో కొంత భాగం ఈ కుంభరాశిలో ఉంటుంది. అందువల్ల వీరికి శుక్రుడి ఈ సంచారం వలన కుంభరాశి వారికి ఒక వరంగా చెప్పుకోవచ్చు. ఈ శుక్రగ్రహం సంచారం వలన, శుక్రుడి ప్రత్యేక అనుగ్రహం వలన కుంభరాశి వారికి తమ ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక మార్గాలు అనేవి దొరుకుతాయి. అదేవిధంగా ఈ కాలంలో కుంభరాశి వారికి పొదుపు కూడా చాలా బాగా పెరుగుతుంది. దీనితో పాటు శుక్రుడు నక్షత్రాన్ని మార్చుకోవడం వలన మీ మాటల ప్రభావం పెరుగుతుంది. దాని వలన ఈ కుంభరాశి వారికి అన్ని అసంపూర్తి పనులు చాలా వరకు సులభంగా పూర్తవుతాయి. ఈ శుక్రగ్రహ సంచారం వలన వీరు అనేక ప్రయోజనాలు, అనేక విజయాలు సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.